అందరికీ నమస్కారం. గాజులు కేవలం అలంకార వస్తువులేనా, లేక ఆడవారి ఆరోగ్యానికి రక్షణ కవచాలా? శాస్త్రం ఏం చెబుతోంది? గాజులు వేసుకోవడం వల్ల మహిళల హార్మోన్లు బ్యాలెన్స్డ్గా ఉంటాయని, వారి రిప్రొడక్టివ్ హెల్త్ మెరుగుపడుతుందని సైన్స్ చెబుతుంటే, అదే సమాజం ఒక భర్త చనిపోయిన వెంటనే ఆ గాజులను నిర్దాక్షిణ్యంగా ఎందుకు పగలగొడుతోంది? అంటే భర్త లేని మహిళకు ఆరోగ్యం అవసరం లేదా? ఆమె హార్మోన్లు సక్రమంగా పనిచేయకూడదా? అలంకారం అనేది కేవలం ఒక వ్యక్తి కోసమేనా, లేక ఆమె ఆరోగ్యం కోసమా? గాజుల వెనక ఉన్న సైన్స్ని మరియు మన సమాజంలో ఉన్న అత్యంత దారుణమైన వివక్షను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట గాజుల వెనక ఉన్న అద్భుతమైన ఆరోగ్య రహస్యం గురించి మాట్లాడుకుందాం. మహిళలు చేతికి గాజులు వేసుకుని పనిచేస్తున్నప్పుడు ఆ గాజుల కదలిక వల్ల మణికట్టు దగ్గర ఉన్న నరాలు నిరంతరం స్టిమ్యులేట్ అవుతాయి. ఇలా స్టిమ్యులేట్ అయిన నరాలు మెదడుకు ప్రశాంతమైన సిగ్నల్స్ పంపిస్తాయి. దీనివల్ల బాడీలో స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిజాల్ స్థాయిలు గణనీయంగా తగ్గుతాయి. ఎప్పుడైతే స్ట్రెస్ తగ్గుతుందో మహిళల శరీరంలో ముఖ్యమైన హార్మోన్లైన ఈస్ట్రోజెన్ మరియు ప్రొజెస్టరాన్ చాలా స్మూత్గా పనిచేస్తాయి. దీనివల్ల పీరియడ్స్ ఆన్ టైంలో రావడం, రిప్రొడక్టివ్ హెల్త్ బాగుండటం జరుగుతుంది. ఇది మన పూర్వీకులు నమ్మిన ఒక సైంటిఫిక్ సత్యం. కానీ ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. గాజులు వేసుకోవడం వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలుంటే భర్త చనిపోయిన వెంటనే ఆ గాజులను ఎందుకు పగలగొడుతున్నారు? ఆవిడ ముత్తైదువుగా ఉన్నప్పుడు హార్మోన్లు బాగుండాలి, మరి భర్త చనిపోయాక ఆవిడ ఆరోగ్యంగా ఉండక్కర్లేదా? పాతకాలంలో భర్త చనిపోతే బొట్టు చెరిపేయడం, పూలు పీకేయడం, తెల్లచీర కట్టడం వంటివి చేసేవారు. ఎందుకంటే ఆవిడ అందం కేవలం భర్తకు మాత్రమే సొంతం అనే ఒక సంకుచిత భావం ఉండేది. కానీ రెండు వేల ఇరవై ఆరులో కూడా మనం ఇంకా అదే ఆలోచనలతో ఉన్నామా? భర్తలేని ఆడవాళ్లను శుభకార్యాలకు పిలవకపోవడం, వారు అక్షింతలు వేస్తే కీడు జరుగుతుందని భావించడం ఎంతవరకు సబబు? ఒక్కసారి ఆలోచించండి. ఆవిడ పెళ్లి చేసుకున్నప్పుడు వందల మంది ముత్తైదువలు ఆశీర్వదించారు కదా, మరి ఆవిడ భర్త ఎందుకు చనిపోయాడు? అంటే మీ ఆశీర్వాదంలో లోపమున్నట్టా, లేక అది కేవలం విధి అని మనం ఒప్పుకోవాలా? అందుకే మన ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యానికి భర్తలేని సోదరీమణులను, పిల్లలు కలగని ఆడబిడ్డలను గౌరవంగా పిలవాలి. వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ముత్తైదువల ఆశీర్వాదం తీసుకుని సాధించిన దానికంటే వివక్షకు గురైన వారి ఆశీర్వాదం తీసుకుని ఉన్నత స్థాయిలో నిలబడి ప్రూవ్ చేయాలి. మనుషుల మధ్య వివక్ష చూపే ఈ సంప్రదాయాలకు ఇకనైనా స్వస్తి పలకాలి. ఆడది అంటే ఒక ప్రాణం, ఒక శక్తి. ఆవిడ గౌరవం ఆవిడ ఒంటిమీద ఉన్న గాజుల్లోనో రంగు చీరలోనో లేదు, ఆవిడ వ్యక్తిత్వంలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.